మనకి ఈ సమాజం ఎంతో ఇచ్చింది, మనం వెనక్కి తిరిగి ఇవ్వకపోతే లావైపోతాం అని ఓ సినిమా హీరోయిన్ చెప్పింది. మనం లావవుతామో లేదో తెలియదు, కానీ ఈ రై చక్కటి కల్తీ లేని విత్తనాలు వీటి వినిమయం మూలంగా అందరం చక్కగా ఆరో మంచి ఆరోగ్యంతో అందరం లాభపడతాము. ఈ కార్యక్రమాన్ని అందరం ఎంకరేజ్ చేసి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా జరగాలి అని చెప్పి మనందరం ఆశిద్దాము. ఇది మన అందరి ఆరోగ్యం కోసం, మన కోసమే కాదు, మన తర మన తరువాత తరాల వారి కోసం కూడా ఈ కార్యక్రమం. అందుకని దీన్ని మన అందరం చక్కగా ఎంకరేజ్ చేద్దాము. రైతులు అందరూ ప్రేమగా అక్కయ్య అని పిలుచుకునే సూర్యకళ గారు, వారు రైతు శ్రేయోభిలాషిని. గోవు అంటే అపరిమితమైన గౌరవం కలవారు. తల్లిని ఆవుని ప్రేమించే వాళ్ళు దేశాన్ని, దేశ ప్రజల్ని అందరినీ చక్కగా ప్రేమిస్తారు అని చెప్పడానికి ఆవిడ సజీవోదాహరణ. కార్పొరేట్ కంపెనీలలో ఇరవై మూడు సంవత్సరాల నుండి పనిచేస్తూనే తన వంతు బాధ్యత నెరవేర్చడానికి స్వచ్ఛందంగా ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహించి సమాజాన్ని, జీవితాన్ని చదివి నిజమైన ఆస్తి అంటే మనిషిగా పుట్టినందుకు మన కర్తవ్యాలను నెరవేరిస్తేనే సంపాదించవచ్చు అని తెలుసుకుని మన ఊరు మన బాధ్యత అనే నినాదంతో అందరిలో నిద్రపోతున్న చైతన్యాన్ని లేపాలన్న ఆశతో, ఆసక్తితో అడుగులు ముందుకు వేస్తున్నారు. మనందరం కూడా వారితో అడుగులు కదిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాము. ఈవిడ లీడ్ ఇండియా ఫౌండేషన్ ఇంకా ఆర్ష గురుకులం కామారెడ్డిలో వీటికి ట్రస్టీ ఆవిడ. అంతేకాక గ్రామ భారతి కార్యదర్శి. ఈవిడికి వచ్చిన బిరుదులు ఎన్నో ఉన్నాయి. ఇందాకే నేను అన్నాను రైతుల ప్రేమతో పిలుచుకునే అక్కయ్య అని. రైతులు అక్కయ్య అని పిలుస్తారు. స్వయం ప్రకాష్, ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కలేనన్ని బిరుదులు ఉన్నాయి ఆవిడకి. ఈవిడ ఇంతకు ముందు చేసిన కార్యక్రమాలు జలయజ్ఞం, అలాగే రైతు దినోత్సవాలను జరపటం, ప్రకృతి వ్యవసాయ శిక్షణలను నిర్వహించడం, సీడ్ బాల్స్ విత్తనాల బంతుల తయారీ, అలాగే దివ్యాంగుల డాన్స్ ప్రతిభా పరిచయం, ఇవన్నీ ఈవిడ ఇంతవరకు ఇప్పటి వరకు చేశారు. ఇంకా నిర్వహిస్తూ నిర్వహించే కార్యక్రమాలు ప్రకృతి రైతుల వివాహ పరిచయ వేదిక, గో ఉత్పత్తుల శిక్షణ తయారీ, గో శిక్షణా కేంద్ర నిర్మాణం, ఆర్ష గురుకుల దివ్య మానవ నిర్మాణ ఆర్ష గురుకుల దివ్య మానవ నిర్మాణం, ఇవన్నీ వారు ఇంకా చేయబోతున్నారు, చేస్తారు. వారికి మా శుభాభివందనలు. ఇప్పుడు వారిని సభాముఖంగా ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
సభాయ నమః. మొదటగా అందరికీ యాక్చువల్గా నిన్న అయినా మనం ఈరోజు జరుపుకుంటున్నాం కాబట్టి గీతా జయంతి, రైతు దినోత్సవం శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం మొదటగా అనుకున్నప్పుడు మన నమస్తే కిసాన్ ఫౌండేషన్ తరపున ఒక మంచి కార్యక్రమం చేద్దాము అని అనుకుంటున్నాము మేడం అని చెప్పేసి నన్ను ప్రసాద్ ఈ కార్యక్రమం నుంచి ప్రస్తావించినప్పుడు, ఇది ఒకరిద్దరు చేస్తున్నారు, చాలా చిన్నగా చేస్తున్నారు, వారి పరిచయం కూడా పది మందికి తెలియట్లేదు. చాలా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉంది. కానీ పెద్ద ఎత్తున చేసే ముందు ఈసారి మొదటిసారి చేస్తున్నాం కాబట్టి చిన్నగా ఒక ప్రయత్నం చేసి దీని తర్వాత వచ్చే సంవత్సరాల్లో చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దాం అని చెప్పేసి మేము మాట్లాడుకోవడం జరిగింది. ఆ విధంగానే మీరు మనమంతా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఎంతోమంది రైతులు వారి విత్తనాల్ని మనకు అందజేశారు. వారందరికీ పాదాభివందనం, శతకోటి వందనాలు. ఎందుకంటే మన దగ్గర ఏదైనా ఆస్తి ఉంటే మన దగ్గర పెట్టుకుంటాం, ఎవరితో పంచుకోం. విత్తనాలు అనేటివి మనకు ఆస్తి, అదొక నిధి. ఆ నిధిని కాపాడుకునే బాధ్యత మనందరికీ ఉంది. విత్తనం పోగొట్టుకుంటే మనం ఉనికిని పోగొట్టుకున్నట్టే. ఒకప్పుడు మేము తింటే రుచిగా ఉండేది, ఒకప్పుడు తింటే ఇలా ఉండేది, ఒకప్పటి వంకాయ ఇలా ఉండేది, టమాటా ఇలా ఉండేది, పుల్లగా ఉండేది, ఇలా టేస్ట్ వచ్చేది అని వినడమే తప్ప దానికి మనం మన బాధ్యతగా ఏం చేయగలుగుతాం అనేది మనం ఆలోచించుకోకుండా ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. వినియోగదారులు ఆలోచించాలి, ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారు ఆలోచించాలి, ప్రభుత్వ వ్యవస్థలు ఆలోచించాలి, మనలాంటి కార్యకర్తలు కూడా ఆలోచించాలి. అలా అంటి ఆలోచన కలిగిన వ్యక్తే కాబట్టి ప్రసాద్ ఈ ఆలోచనతో ముందుకొచ్చారు. ఈ కార్యక్రమం ఇంతకు ముందు విజయరామ్ అన్నయ్య గారు చేసేవారు. ఆయన దేశీ వరి విత్తనాల్ని రైతులకి అందించడం మొదలుపెట్టారు. ఆయన ఒక రెండు మూడు సంవత్సరాలు అలా చేసిన తర్వాత రైతులు ఒకరికొకరు అది పంచుకోవడం మొదలుపెట్టి ఈరోజు మనము గర్వంగా చెప్పుకోవచ్చు, తెలంగాణలో వందల రకాల దేశీ వరి విత్తనాలు పండించడం జరుగుతుంది. కానీ లోపం ఎక్కడుందంటే వినియోగదారుల్లో ఈ విత్తనాల విలువ ఏంటి అనేది తెలియకపోవడం. ఆ విలువని తెలియజేయాలి అంటే ఇలాంటి కార్యక్రమాలు మనము మున్ముందు ఇంకా చాలా పెద్ద ఎత్తున చేయాలి. ఇప్పుడు మనము కూరగాయలు, వరి విత్తనాలు ఇవన్నీ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఈరోజు చేస్తున్నాము. కానీ వాటి రుచిని కూడా మనము వినియోగదారులకు చూపించే ఒక కార్యక్రమాన్ని మనం చేయాలి అని అనుకుంటున్నాము.
అందరూ సహకరిస్తే, మీరందరూ ఇలాగే ప్రోత్సహిస్తే తప్పకుండా మనము కలిసి ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుందాం. దేశీ విత్తన నిధి బ్యాంక్, సీడ్ బ్యాంక్ ఏదైతే అనుకుంటామో మనము, ఇలా చాలామంది సీడ్ బ్యాంక్ మెయింటైన్ చేస్తున్నారు. అందులో మొదటగా మనకు తెలంగాణలో గుర్తుకొచ్చేది చిన్ని కృష్ణుడు గారు. ఆయన నిజామాబాద్ వ్యాస్ వాస్తవ్యులు. ఆయన వందల రకాల దేశీ వరి విత్తనాల్ని తెప్పించి చాలా కష్టపడతారు. ఆయన చాలా కష్టపడి ఆ విత్తనాల్ని తీసుకొచ్చి, విత్తనం దొరకనప్పుడు అది రైస్ని తీసుకొచ్చి దాన్ని నానబెట్టి మొలకెత్తిచ్చి అలా కూడా ఆయన వాటిని పరిరక్షించారు. అంత గొప్ప వ్యక్తి. అలాగే మనకు రఘువీర్ అని ఉన్నారు. ఆయన విజయవాడ వాస్తవ్యులు. ఆయన రెండు వందల యాభై కంటే ఎక్కువ రైస్ వెరైటీస్ని కాపాడారు. ఆయనకి ప్రెసిడెంట్ అవార్డు కూడా వచ్చింది ఇలా చేసినందుకు. అలాగే వసుధ ఫామ్ ఒరిస్సాలో వెయ్యి నాలుగు వందల ముప్పై విత్తనాల్ని ఒకప్పుడు వాళ్ళు పరిరక్షించారు. ఇదే రకంగా గోపికృష్ణ గారిని ఐదు వందల నలభై రకాల దేశీ వరి రకాలని పరిరక్షిస్తున్నారు. ఆయన మన వరి విత్తనాలనే కాదు, మన అరటి పళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ అరటి పళ్ళల్లో కూడా వందల రకాలు ఉన్నాయి, వాటిని కూడా పరిరక్షిస్తున్నారు. ఇలా ఎంతో ఇలా చెప్పుకోవాలంటే చాలామంది గొప్ప వ్యక్తులు మన చుట్టూ ఉన్నారు. మనం కొత్తగా చేయాల్సిన ప్రయత్నం కాదు, మనం పోగొట్టుకుంది చాలా ఎక్కువ, ఇప్పుడు మన దగ్గర ఉంది చాలా తక్కువ. ఈ తక్కువ నిధినైనా సరే ఇదే మన ఆస్తి అనుకొని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. మనం ఈ పని చేయకపోతే జరిగే నష్టాలు చాలా పెద్దవి, ప్రమాదకరమైనవి. ఒక ఫౌండేషన్ పెట్టుకొని వెస్ట్రన్ కంట్రీస్లో ఫౌండేషన్ పేరుతో జెనెటిక్లీ మాడిఫైడ్ సీడ్స్ని మన ముందు తీసుకొస్తున్నారు. వీటి వల్ల వచ్చే రోగాలు, పర్యవసానం, మన నేల ఎంత సార సారం కోల్పోతుంది, దాంట్లో ఎలాంటి చేంజెస్ కాకపోతున్నాయి అన్నది కూడా మనకు తెలియదు. వందల రకాల విత్తనాలు మనకు వరిలోనే ఉన్నా కూడా విచిత్రమైన విషయం ఏంటంటే ఈ రోజుకి కూడా ఏ యూనివర్సిటీ ఈ రకాలేంటి, వీటిలో ఉన్న విలువలేంటి అని పబ్లిష్ చేయకపోవడం, రీసెర్చ్ చేయకపోవడం. దీన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత మనలో ఉంది, మనకే ఉంది. మనం ఒక్క సీడ్ని మనం పరిరక్షించాలి లేకపోతే రీసెర్చ్ చేయాలి అని అంటే కనీసం రీసెర్చ్ ల్యాబ్కి ఇవ్వడానికి ఇరవై ఐదు వేలు అవుతాయని చెప్పేసి ఒక అంచనా వచ్చింది. ఓన్లీ ఒక రీసెర్చ్కి మనం ఇరవై ఐదు వేలు పెట్టాలంటే, ఒక్కొక్క వరి విత్తనానికి పెట్టాలి అంటే వందల రకాలు ఉన్నాయి. ఈ వందల రకాల విత్తనాలకి మనము ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది?
మనమందరం చేయగలే చేయగలిగే పనేనా ఇది? ఇది ప్రభుత్వాలు చేయాల్సిన పని. వారు చేయనప్పుడు స్వచ్ఛంద సంస్థలు ఇలా రోటరీ క్లబ్ ఎలాగైతే ముందుకొచ్చిందో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి, ఇలాంటి కొన్ని ఆర్గనైజేషన్స్ ముందుకు రావాలి. అది చేయడానికి సహకరించడానికి నమస్తే కిసాన్, మన ఊరు మన బాధ్యత, ఇలాంటి ఆర్గనైజేషన్స్, మన పల్లె సృజన, భారతీయ కిసాన్ సంఘ్, ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ సహకరిస్తాయి. మేము సమ మేము కార్యక్రమాల్లో ఉంటాము, కార్యక్రమం ఎలా చేయాలో చెప్పగలుగుతాము. నిధులు సేకరించడం, ఆ నిధుల్ని వినియోగించి ఈ కార్యక్రమాలు చేయడం మా వల్ల కాదు. కాబట్టి ఏ ఆర్గనైజేషన్స్ ఏ పాత్ర వహించాలో ఆ పాత్ర వహించి ముందుకొస్తే ఇలా కలిసికట్టుగా ఒక కుటుంబం లాగా మనము చేయాల్సిన ఈ కార్యాన్ని చేయొచ్చు. వరి విత్తనాల గురించే పరిశోధన జరగనప్పుడు కొత్త వరి విత్తనాలు ఎందుకు తీసుకొస్తున్నారు అని అడిగేవారు లేరు. జెనెటికలీ మాడిఫైడ్ ఇప్పుడు మీకు తెలుసుండొచ్చు, ఆవాలు వచ్చేసాయి, జెనెటికలీ మాడిఫైడ్ ఆవాలు వచ్చేసాయి. సో మనం ఆలోచించాల్సిన విషయం, నేను నార్త్లో వెళ్ళినప్పుడు ఆవాలు ఊరికి పెరిగిపోతే చాలామంది పెంచుతారు అక్కడ, నార్మల్ సీడ్ అది. దాన్ని కూడా జెనెటికలీ మాడిఫైడ్ ఎందుకు చే మాడిఫై ఎందుకు చేశారు? వాళ్ళ ఉద్దేశం ఏంటి? మన వంటగదుల్లో, మన వంటగదే మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది కదా. ఆయుర్వేదం ఎక్కడుంది? అక్కడి నుంచే మొదలవుతుంది, తల్లి నుంచే మొదలవుతుంది, మన ఇల్లు నుంచే మొదలవుతుంది, మన వంటగది నుంచే మొదలవుతుంది. వాళ్ళ టార్గెట్ మన వంటగదిలోకి ప్రవేశించడం. అక్కడి నుంచి మెల్లిమెల్లిగా మనకు రోగాలు తీసుకొచ్చి దాన్ని ఒక బిజినెస్ లాగా నడుపుకోవడం. దీనికి మనం సమ్మతిస్తే అలాంటి విత్తనాల్ని మనం ప్రోత్సహించాలి, కొనాలి. మనం సమ్మతించినప్పుడు కనీసం ఇలాంటి కార్యక్రమాల్లోనైనా పాల్గొనడం, మన వంతు సహకారం చేయడం, మన వంతు బాధ్యత నిర్వహించడం మన బాధ్యత. మీరందరూ ఇక్కడికి వచ్చారు. ఈసారి ఈ కార్యక్రమం మనందరితో జరుగుతుంది. ఇదే కార్యక్రమాన్ని మనము బయట ఉన్న గ్రౌండ్లో చేసుకునేటట్టు, వచ్చే సంవత్సరం చేసుకునేటట్టు మనమందరం పనిచేయాలని మిమ్మల్ని అందరినీ వినమ్రంగా విన్నవిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you, Prasad, uh, for organizing this event for the first time. Look forward to seeing more of these in the future. Thank you.
Thank you madam. ఇది ఎంతో నిజం, జాతికి ఈ బీజం అనేది, జాతికి జీవం అనేది ఎంతో నిజం. దాన్ని కల్తీ అవ్వకుండా చూడడం అనేది మనందరి బాధ్యత. ఇప్పుడు వీరికి ఒక చిరు సత్కారం.
Sir, Praveen sir. Okay. Vishal. Photo photo.